అందరికీ నమస్తే, నేను మీ చరణ్ వెంకట్ కాకినాడ. ఈరోజు నేను ఆదర్శ గ్రామం గురించి మాట్లాడుతున్నాను. చిలకలూరిపేట అనే ఊరిలో శ్రీకాంత్ మరియు ప్రదీప్ అనేవారు స్నేహితులు భోగాపురంలో ప్రధాన ఉపాధ్యాయులను కలవడానికి వెళ్తున్నారు. భోగాపురం పేరుకి తగ్గట్టుగా భోగంగా ఉంటుంది. అందమైన పల్లెటూరు. ప్రతి పల్లెటూరు అందంగా ఉంటుంది. ఆ ఊరిలో అడుగు పెట్టగానే చల్లని వాతావరణం, చుట్టూ పచ్చని పొలాలు, పొలాలను ఆనుకుని ఉన్న పచ్చని చెట్లు, తాటి చెట్లు, కొబ్బరి చెట్లు, గానుగ చెట్లు, బూరుగు చెట్లు, చింత చెట్లు, చింత చెట్టు, మామిడి చెట్లు, పనస చెట్లు, సపోటా, పైనాపిల్, అరటి మొదలైన పెద్ద చెట్లు, ఆదాయాన్ని ఇచ్చే చెట్లు. అంతేకాదండి, అపరాలు అవేనండి మినుములు, పెసలు, శనగలు, కందులు మొదలైన పంటలు వేస్తారు. అవి కంటికి ఎంతో ఆనందాన్ని కల్పిస్తాయి. పశువులకు మేత కోసం జనుము చెరువు వేస్తారు, జనుము చేను వేస్తారు. ఆ జనుము చేను పొడవుగా వేపుగా పెరిగి పసుపచ్చని పూలు పూస్తాయి. చూడడానికి కంటికి కనువిందుగా ఉంటుంది. ఒక క్షణం ఆగి వాటినన్నిటినీ కళ్ళారా చూడడంతో మనసుకు చాలా ఆనందంగా ఉంటుంది. ఈ తాడి చెట్లు, కొబ్బరి చెట్లు, గానుగ చెట్లు, వేప చెట్లు, చింత చెట్లు ఇలా పెద్ద చెట్లు పెంచడం వల్ల చల్లని గాలి, నీడ కోసం మాత్రమే కాకుండా దాని వెనుక రహస్యం ఉంది. తాటి చెట్టు దీనివల్ల రైతుకు ఆదాయం వస్తుంది. ఎలా అంటే ఏటా ఈ తాటి చెట్టు ఆకులను నరికి ఒకదానిపై ఇంకొకటి ఉంచి ఒక పెద్ద బండరాయిని దానిపై ఉంచుతారు. తాటి ఆకులు ఎండకు ఎండి సాఫీగా అవుతాయి. వాటిని అమ్ముతారు. ఎందుకంటే పూర్వకాలంలో తాటి ఆకుల ఇల్లు ఎక్కువగా ఉండేవి. ఊరిపాక, రెండు గదుల తాటాకిల్లు, పశువుల పాకల కోసం చుట్టుపక్కల వారు, పొరుగు గ్రామస్తులు ఈ రైతు వద్దకు వచ్చి తాటి ఆకులను కొనుక్కుని ఎడ్ల బండ్లపై తీసుకువెళ్తారు. ఇదండి వీరి మొదటి ఆదాయం. కొబ్బరి బొండాలు వేసవి కాలంలో చాలా రేటుకు అమ్ముతారు. వీటి వల్ల అధిక లాభం వస్తుంది. తర్వాత కొబ్బరికాయలు బాగా ముదిరిన తర్వాత వాటిని ఒలిచి కొబ్బరికాయలా అమ్ముతారు. చుట్టుపక్కల కుటుంబాల వారు దేవుడి కోసం కొనుక్కొని వెళ్తారు. అంతేకాదండి, ఇంట్లో శుభకార్యాలకు, వంటలకు ఈ కొబ్బరికాయలను కొనుక్కుంటారు. కొబ్బరి నూనెను ఆడించుకోవడానికి, కొబ్బరి ఉండలు చేసుకోవడానికి ఉపయోగిస్తారు. దీనివల్ల రైతుకు బాగా డబ్బులు వస్తాయి. గానుగ చెట్టు రకరకాలుగా రైతుకు ఉపయోగపడుతుంది. పూర్వకాలంలో ముఖం కడుక్కోవడానికి వంటలు వండేటప్పుడు పుల్లలతో పాటు పిడకలను కూడా పెద్ద పొయ్యిలో పెట్టి వండుతారు. ఇలా వండుకోవడం వల్ల పిడకలు బాగా కాలిపోయి అది బూడిదగా ఏర్పడుతుంది. దాన్ని పళ్ళు తోముకోవడానికి ఉపయోగించేవారు. పుల్లలు కాలిపోయిన తర్వాత బొగ్గు ఏర్పడుతుంది. ఆ బొగ్గుని రాయితో మెత్తగా నలిపి పౌడర్గా చేసుకుని పళ్ళు తోముకునేవారు. రాను రాను గానుగ చెట్టులో సన్నని కొమ్మలను తుంచి వాటిని గానుగ చెట్టులో సన్నని కొమ్మలను తుంచి వాటిని చేతితో పట్టుకునే విధంగా జానెడు సైజులో ముక్కలుగా కట్ చేసుకుని వాటిని పళ్ళు తోముకోవడానికి వాడేవారు. ఆ ముక్కను రెండు భాగాలుగా చీల్చి నాలుకను శుభ్రం చేసుకునేవారు. వేప చెట్టు పుల్లలను కూడా పళ్ళు తోముకోవడానికి ఉపయోగించేవారు. వేప చెట్టు చాలా ఔషధ గుణం కల చెట్టు. వేప చెట్టును ప్రతి రైతు ఇండ్లలో కానీ పొలంలో కానీ పెంచుకుంటారు. ఈ వేప చెట్టు ఆకులు చాలా రకాలుగా ఉపయోగపడతాయి. నిత్యం పరగడుపున వేపాకులు తినడం వల్ల అద్భుత లాభాలు ఉంటాయి. ప్రతిరోజు వేపాకు రసం తాగడం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయి. యాంటీ బ్యాక్టీరియా గుణాలు ఎక్కువగా ఉంటాయి. రక్తాన్ని శుభ్రం చేస్తాయి. కాలేయం, మూత్రపిండాల నుండి వ్యర్థ పదార్థాలను బయటికి పంపడానికి సహాయం చేస్తాయి. రోజు వేప కషాయం తాగడం వల్ల రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. చిగుళ్ళ నుంచి రక్తం కారుతున్న సమస్యలను కూడా తగ్గిస్తుంది. పూర్వకాలంలో బూరగ చెట్లను ఎక్కువగా పెంచుకునేవారు. ఇది ఇండ్లలో మరియు పొలాలలో కూడా బాగా పెరుగుతుంది. బూరుపుకాయలు పొడవుగా కాస్తాయి. మూడు రంగులు ఉంటాయి: తెలుపు, నలుపు, ఎరుపు. ఇది మూలికా వృక్షం. మానుకు ముళ్ళు ఉంటాయి. మనిషికి శక్తిని ఇవ్వడంలో ఉపయోగపడుతుంది. ఈ కాయలు పిండులుగా ఉన్నప్పుడు కట్ చేసి చూర్ణం చేసుకుని పటిక బెల్లంతో నీరు కలుపుకుని ఒక కప్పు పాలు ఈ చూర్ణంలో ఉదయాన్నే తాగితే యూరిన్ సమస్య తగ్గుతుంది. కిడ్నీలు ఆరోగ్యంగా ఉంటాయి. చింత చెట్టు గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఇది లేకపోతే మనం మనుగడ కొంచెం కష్టమే.
చింతకాయలు అమ్ముతారు. అందరూ చాలా ఇష్టంగా కొనుక్కుంటారు. చింత చిగురు ఎవరైనా కోసుకున్నా ఏమీ అనేవారు కాదు అప్పట్లో. చింత చిగురు కూడా అమ్ముతున్నారు. చింతకాయలు ఎక్కువగా కాస్తే వాటిని కోసి ఎండపెట్టి చింతపండును చేసి అమ్ముతారు. ఈ చింతపండు వల్ల చాలా ఆదాయం వస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఆదాయాలు వారికి వస్తాయి. చెట్లు కేవలం నీడనిస్తాయని కాకుండా భావితరాల వాళ్ళకి ఆదాయాన్ని సంపాదించి పెట్టే పెద్ద ఆలోచన. పెద్దవారు ఎప్పుడు ముందు తరాల వారి కోసమే ప్రతిదీ చేస్తారు. ఇది ఎలా ఉండగా పక్కనే పశు వైద్యశాల ఉంటుంది. అక్కడ నోరు లేని జీవులకు వెటర్నరీ డాక్టర్ గారు వైద్యం అందిస్తారు. కనీసం ఇద్దరు సిబ్బంది డాక్టర్ గారితో ఉంటారు. ఇంకా కొంచెం ముందుకు ఊరిలోకి వెళ్ళేలోపు అక్కడ ఒక రచ్చబండ ఉంటుంది. అదేనండి ఊరికి ఎంట్రన్స్లోనే పెద్ద మర్రి చెట్టు, దాని చుట్టూ గుండ్రంగా సిమెంట్తో చేసిన వెడల్పుగా ఉండే సిమెంట్ దిమ్మ ఉంటుంది. అది కనీసం 3 అడుగుల ఎత్తులో కట్టబడి ఉంటుంది. అక్కడ ఊరి పెద్ద అంటే ఆస్తిలో, అంతస్తులో, పైగా మాటకారితనంలో తెలివైన మరియు మనుష్యులను ఆకట్టుకునేలా ఉండే వ్యక్తి అక్కడ కూర్చుని ఉంటారు. పైగా అతని పక్కన ఎవరు పడితే వారు కూర్చోకూడదు. తను నచ్చిన, తాను మెచ్చిన, తన మాటలకు ఎదురు చెప్పని, అన్నిటికీ అవుననే ఊరి పెద్దలను పక్కన కూర్చోబెట్టుకుంటారు. ఇంకా జనం వారితో పాటు ఉంటారు. ఎవరైనా క్రొత్త వ్యక్తి ఊరిలో ప్రవేశిస్తే చాలు, వెంటనే అతన్ని దగ్గరికి పిలుస్తారు. ఎవరు బాబు మీరు? ఎక్కడికి వెళ్తున్నారు? ఎవరింటికి వెళ్తున్నారు? ఎందుకు వచ్చారు? మీది ఏ ఊరు? ఇలా ప్రశ్నల వర్షంను కురిపిస్తారు. అన్నిటికీ ఓపికగా సమాధానం చెప్పే వరకు వదలరు. మనోరింటికే వచ్చారంట అని వెళ్ళు బాబు అని ఎప్పుడు వదులుతారు. ఇదండి రచ్చబండ పరిస్థితి. పైగా కాఫీలు టిఫిన్లు తిన్న తర్వాత ఇంకా భోజనం టైం అయ్యే వరకు గ్రామాలలో జరిగే ముచ్చట్లు, గ్రామానికి నీటి సౌకర్యం, వీధుల్లో లైట్లు సరిగ్గా వెలుగుతున్నాయా లేదా, రోడ్డు ఎక్కడైనా గొయ్యలు ఉంటే వాటిని సరిచేయమని చెప్తారు. మరియు పంటలు పండించే సీజన్లో వాటి గురించి చర్చించుకుంటారు. కాలక్రమేణా ఆ రచ్చబండయే గ్రామ పంచాయతీగా మార్పు చెందింది. పంచాయతీ అంటే 5గురు సభ్యులు ఉండే చిన్న సభ. వీరు ఏం చెప్పితే ఊరువారు అందరూ తప్పక పాటించాలి. ఎవరికైనా అన్యాయం జరిగితే వారికి తప్పక న్యాయం జరిగేలా చేస్తారు. ప్రతి ఒక్కరూ గ్రామ పెద్ద మాట విని తీరాలి. లేనిచో గ్రామ బహిష్కరణ లేదా 2-3 నెలల పాటు వెలివేస్తారు. వారికి ఎలాంటి సహాయం ఎవరు అందించకూడదు. వారితో మాట్లాడకూడదు. వారి బట్టలు ఉతకూడదు. సవరం చేయకూడదు. సామాన్ల షాపు వారు సామాన్లు ఇవ్వకూడదు. ఇలాంటి కఠినమైన కండిషన్ల వల్ల ఆ గ్రామంలో తప్పు చేయాలి అంటే చాలా భయపడతారు. గ్రామాలలో ప్రజల మనసు మల్లె పువ్వులా తెల్లగా ఉంటుంది. ఇది చాలా పెద్ద గ్రామం. చుట్టుపక్కల చిన్న గ్రామాలు మొత్తం 23 ఉంటాయి. వారందరూ గ్రామ పెద్దను న్యాయం చేయమని వస్తారు. వారి గ్రామాలలో రోడ్లు, నీటి ఎద్దడి ఇలాంటి వాటిని చెప్తారు. విద్యుత్ గురించి మాట్లాడతారు. ఇదండి గ్రామ కట్టుబాట్లు. కొంచెం ముందుకు వెళ్తే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉంటుంది. ఒక ప్రభుత్వంచే నియమించబడిన గవర్నమెంట్ డాక్టర్ గారు, ఇద్దరు నర్సులు, ఒక వార్డ్ బాయ్ ఉంటారు. వీరు చిన్న చిన్న వైద్య సేవలను అందిస్తారు. కాన్పులు చేస్తారు. ఎవరికైనా బాగా అస్వస్థత ఉంటే పట్టణంలో గల ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తారు. కంపల్సరీ ఫస్ట్ ఎయిడ్ చేస్తారు. ప్రజలను స్నేహభావంతో చూస్తారు. ఈ ఆరోగ్య కేంద్రం విలువలతో కూడుకున్నది. ఆరోగ్య సిబ్బంది అంకితభావంతో పనిచేస్తారు. వారి సేవలను గుర్తించుకుని రైతులు ఆకుకూరలు, కాయగూరలు, అటుకులు, పళ్ళు మొదలైనవి ఆనందంతో తెచ్చి వారికి ఇస్తారు. వీరిలో స్నేహభావం, ఆనందం కనిపిస్తుంది. అన్ని అవసరాలు తీరుతున్నాయి. గ్రామస్తులు ఆరోగ్యంగా ఉన్నారు. అయితే మంచి చెడ్డలు చెప్పడానికి పెళ్ళిళ్ళు, పూజ, హోమాలు, వ్రతాలు, ఎవరైతే కాలం చేసినా వారికి సంబంధించిన శాస్త్రయుక్తమైన పనులను చేయడానికి ఒక బ్రాహ్మణుడు ఆ ఊరికి అవసరం. కనుక బ్రాహ్మణుణ్ణి ఊరివారు సంభావనలు ఇచ్చి వారికి ఆశ్రయం ఇచ్చి చూసుకోవాలి. అదిగోనండి, అక్కడ కనిపించేదే పశు వైద్యశాల. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ఆ పక్కనే పెద్ద చెరువు. దాని నిండా తెల్ల తామర పువ్వులు ఎంత పెద్దవి ఉన్నాయో చూసారా? తామరాకులు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. సన్నని కాలువ. చెరువు దగ్గర ఊరు మధ్యకు వచ్చామండి. అక్కడ పెంకుటిల్లు ఎక్కువగా ఉన్నాయి. తాటి ఆకుల ఇల్లు చాలా ఉన్నాయండి. ధనికుల ఇల్లు మాత్రం చాలా అందంగా కనిపిస్తున్నాయి. ఆ ఇండ్లను మందువా లోగిళ్ళు.
అంటే నాలుగు వైపులా నాలుగు ముఖ్యమైన గదులు ఉంటాయి. మధ్యలో ఖాళీ స్థలం ఉంటుంది. వర్షం, గాలి, వెలుతురు అన్నీ ఆ ఇంట్లోనే వచ్చి పడతాయి. అందంగా చాలా నీట్గా ఉంటాయి. కొంచెం ముందుకు వెళ్తే అక్కడ పెద్ద నుయ్యి ఉన్నది. మంచినీళ్ళు తాగడానికి అక్కడి నుంచే నీళ్లు పట్టుకెళ్తారు. కొంచెం ముందుకు వెళ్తే అక్కడ పెద్ద వేణుగోపాల స్వామి గుడి ఉంది. అక్కడ నుంచి దేవుడి పాటలు వినిపిస్తున్నాయి. మేము ఆ గుడిలోకి వెళ్ళాము. గుడి ముంగిట ముత్యాల ముగ్గులు, అప్పుడే కల్లాపి జల్లి ముగ్గులు వేసినట్టు ఉన్నారు. ఆవరణ గచ్చు శుభ్రంగా ఉంది. లోపల అడుగు పెట్టగానే అందమైన పూల మొక్కలు ఉన్నాయి. కూర్చోవడానికి సిమెంట్ బెంచీలు ఉన్నాయి. పూజారి గారి మంత్రాలు చదువుతున్నారు. దేవుని భక్తితో మొక్కుకుని పూజారి దగ్గర ఆశీస్సులు తీసుకున్నాము. బయటకు వచ్చాము. అదిగోండి అక్కడ కనిపించేదే ప్రాథమిక పాఠశాల, ప్రభుత్వ పాఠశాల. మేము ఇప్పుడు ప్రధాన ఉపాధ్యాయులు వారి గురించి వెళ్తున్నాము. ఆయనతో మాట్లాడడానికి చాలా దూరం నుండి వచ్చాము. ఆయన అందరికీ అవసరమైన విషయాలు, సలహాలు ఇస్తారు. ఆయన మనకు ప్రభుత్వం అందించే వనరులు, గ్రాంట్లు వాటి గురించి తెలుసుకుని చెప్తారు. ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలన్నా, పొలాలు తనఖా పెట్టుకోవాలన్నా, వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకోవాలన్నా చెబుతారు. తెలియని వారు, తెలిసిన వారు అనే భేదం లేకుండా అందరికీ చిరునవ్వుతో అన్నీ చెబుతారు. ఏమాత్రం విసుగు చెందరు. మేమే కాదండి, ఈ చుట్టుపక్కల చిన్ని చిన్ని గ్రామాల నుంచి ఇలాగే అందరూ వచ్చి ఆయనకు తమ కష్టాన్ని, అవసరాన్ని చెప్పి సలహాలు తీసుకుని వెళ్తారు. గురువు గారు ఇంకా రాలేదు. మేము ఆయన కోసం ఎదురు చూస్తూ లోపలికి వెళ్తున్నాము. వాకిట్లో కల్లాపు జల్లి అందమైన చుక్కల ముగ్గు పెట్టి ఉన్నదండి. పాఠశాలలో నాలుగు గదులు, ప్రధాన ఉపాధ్యాయులకి ప్రత్యేక గది ఉంటుంది. పాఠశాల 4 అడుగుల ఎత్తులో ఎక్కడానికి చిన్న మెట్లు ఉన్నాయి. వరండాకి నలువైపున నీతి వాక్యాలు రాసి ఉన్నాయి. ఎదుటివారి మేలు కోరేవారికే భగవంతుడు మేలు చేస్తారు. పరుల సొమ్ము పాము వంటిది. తక్కువగా మాట్లాడు, ఎక్కువగా చదువు. పెద్దలను గౌరవించు. జంతువులు, పక్షులు ఎడల దయను కలిగి ఉండు. పాఠశాలకు ప్రార్థనా టైం అయింది. పాఠశాలకు ప్రార్థనా టైంకి ఉండాలి. తండ్రి రుణం తీర్చడం కష్టం, తల్లి రుణం తీర్చడం ఇంకా కష్టం, కానీ గురువు రుణం తీర్చడం అసాధ్యం అని రాసి ఉన్నాయి. అదిగోండి ప్రధాన ఉపాధ్యాయులు వారు వస్తున్నారు.
చాలా ఎత్తుగా ఉన్నారు. తెల్లని పంచుకట్టుతో భుజంపై కండువా వేసుకుని వస్తున్నారు. ఆయన మెట్లెక్కి గబగబా లోపలికి వచ్చారు. మేము లేచి నించున్నాము. ఎవరు మీరు అని అడిగారు. మేము కురువూరు నుంచి వచ్చామని అన్నారు. కొంచెం పొలం తగాదా సార్, దానికోసం మాకు ఏ దారి తెలియడం లేదు. మాకు మీరు దానికి సంబంధించిన సహాయం చేస్తారు అని వచ్చాము. పాఠశాల బడిగంట కొట్టారు. పిల్లలందరూ వచ్చి లైన్లో నిలబడ్డారు. అసెంబ్లీకి హాజరయ్యారు. ప్రార్థనా సమావేశాలు మొదలయ్యినవి. ఉపాధ్యాయులు ఐదుగురు వారి వారి తరగతుల విద్యార్థుల దగ్గర సూక్తి చెప్పడానికి, పద్యం చెప్పడానికి, మంచి మాటలు చెప్పడానికి పిల్లలు వచ్చి ప్రధాన ఉపాధ్యాయుల దగ్గర నించున్నారు. అసెంబ్లీ కండక్ట్ చేస్తున్నారు. ముందుగా ప్రార్థన, సరస్వతి నమస్తుభ్యం, వందే మాతరం, మా తెలుగు తల్లికి మల్లెపూల దండ, ప్రతిజ్ఞ, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరు, నీతి పద్యము, కష్టపెట్టబోకు కన్న తల్లి మనసు, నష్టపెట్టబోకు నాన్న పనులు, పద్యం భావం కూడా చెప్పారు. సూక్తి, అన్నదానం ఆకలి తీరిస్తే జ్ఞానం అజ్ఞానాన్ని తొలగిస్తాయి. ముఖ్యమైన జాతీయ పండుగలు, తెలుగు పండుగలు, వాటి చరిత్ర గురించి పిల్లలకు ఉపాధ్యాయులు చెప్తున్నారు. ప్రధాన ఉపాధ్యాయులు వారు సందేశం ఇస్తున్నారు. ప్రార్థన ముగిసింది. విద్యార్థులు క్యూలో తరగతి గదులకు వెళ్ళారు. అలా మౌనంగా వెళ్తున్నారు. ఇవన్నీ మేము బయట నుంచి చూసాము. ఆహా, ఏమి క్రమశిక్షణ, గురువుల మాటపై ఎంత భక్తి, మేము చాలా ఆశ్చర్యపడ్డాం. ప్రధాన ఉపాధ్యాయులు వారి పేరు బురుసు సూర్యప్రకాష్ శాస్త్రి గారు. వీరు 5 తరగతులకు రోజు వెళ్ళి కథలు, నీతి నియమాలు, పెద్దల పట్ల పిల్లలు ఎలా మెలగాలి, ముఖ్యంగా తల్లిదండ్రులను ఏ విధంగా గౌరవించాలి అని అన్నీ చెప్తారు. పిల్లలు తూచా తప్పకుండా పాటిస్తారు. వారు ఇంటికెళ్ళే మార్గంలో పెద్దలు ఎవరైనా కనిపిస్తే నమస్కారం పెట్టడం, తల్లిదండ్రులకు కాళ్ళకు నమస్కరించడం, పాఠశాలకు రావడం, ఇదండి ఉపాధ్యాయులు పిల్లలకు నేర్పే సంస్కారం. పాఠశాలను పరిశుభ్రంగా ఉంచేది అక్కడ యువత. తల్లిదండ్రులు పనిలోకి వెళ్తే చిన్నపిల్లలను వదిలి వెళ్ళవలసి వచ్చేది. దీనివల్ల విద్యార్థి చదువులు పోకుండా చిన్నపిల్లలను కూడా పాఠశాలకు రానిచ్చేవారు. 3 లేదా 4 సంవత్సరాల వయసు గల మాత్రమే రానిచ్చేవారు.
పాఠశాలలో పూర్వం కూడా పిల్లలకు అల్పాహారంగా ఉప్మా పెట్టేవారు, పిండి పాలు కూడా ఇచ్చేవారు. ఇంటికి బయలుదేరామండి. అప్పుడు 4 సంవత్సరాల పాపను వాళ్ళమ్మ పాఠశాలకు వెళ్ళవద్దు, అక్క చదువు పాడవుతుంది, అక్క బాగా చదువుకోవాలి కదా, వద్దమ్మా అని చెప్తుంది. అయినా వాళ్ళతో బడికి వెళ్దామంటుంది. ఏం చేయాలో ఆ తల్లికి అర్థం కావడం లేదు. అయితే ఆ పాప మాత్రం బడికి వెళ్తాను అని ఏడుస్తుంది. ఇప్పుడు ఒక చిన్న పాట.
బళ్ళోకెళ్తానే ఓలమ్మో బళ్ళోకెళ్తానే, బళ్ళోకెళ్తానే ఓలమ్మో బళ్ళోకెళ్తానే. రెండు జళ్ళేసుకుని తల్ల పూలెట్టుకుని, రెండు జళ్ళేసుకుని తల్ల పూలెట్టుకుని, చక్కన్ని గాజులు చేతులకు వేసుకుని, చక్కన్ని గాజులు చేతులకు వేసుకుని, నాగలక్ష్మి కన్న నిగనిగలాడుతూ, నాగలక్ష్మి కన్న నిగనిగలాడుతూ బళ్ళోకెళ్తానే ఓలమ్మో బళ్ళోకెళ్తానే, బళ్ళోకెళ్తానే ఓలమ్మో బళ్ళోకెళ్తానే. తాయారు కూతురు తలుపులమ్మను చూడు, తాయారు కూతురు తలుపులమ్మను చూడు, సూరమ్మ కూతురు సుబ్బలక్ష్మిని చూడు, సూరమ్మ కూతురు సుబ్బలక్ష్మి చూడు. చిన్నక్క పెద్దక్క చేయి చేయి పట్టుకుని, చిన్నక్క పెద్దక్క చేయి చేయి పట్టుకుని బళ్ళోకెళ్తానే ఓలమ్మో బళ్ళోకెళ్తానే, బళ్ళోకెళ్తానే ఓలమ్మో బళ్ళోకెళ్తానే. గంగమ్మ కూతురు గోదావరిని చూడు, గంగమ్మ కూతురు గోదావరిని చూడు, జలజమ్మ కూతురు జానకమ్మను చూడు, జలజమ్మ కూతురు జానకమ్మను చూడు. చిన్నన్న పెద్దన్న చేయి చేయి పట్టుకుని, చిన్నన్న పెద్దన్న చేయి చేయి పట్టుకుని బళ్ళోకెళ్తానే ఓలమ్మో బళ్ళోకెళ్తానే, బళ్ళోకెళ్తానే ఓలమ్మో బళ్ళోకెళ్తానే. ఉప్మా పెడతారట పాలు ఇస్తారట, ఉప్మా పెడతారట పాలు ఇస్తారట, ఆట పాటలతోటి చదువు నేర్పిస్తారట, ఆట పాటలతోటి చదువు నేర్పిస్తారట, మంచి మంచి కథలు నేర్పించుతారట, మంచి మంచి కథలు నేర్పించుతారట. సూర్యచంద్ర బావతో చేయి చేయి పట్టుకుని, సూర్యచంద్ర బావతో చేయి చేయి పట్టుకుని బళ్ళోకెళ్తానే ఓలమ్మో బళ్ళోకెళ్తానే, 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 బళ్ళోకెళ్తానే.